శుక్రవారం రోజు ఛత్తీస్గఢ్లో తమ అనుచరులతో లొంగిపోయిన ఆశన్న హైదరాబాద్ నివాస్ న్యూస్ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు రూపేష్ అలియాస్ ఆశన్న లొంగుబాటుకు ముందు తన సహచరుల సమక్షంలో ఆఖరి ప్రసంగం తమ సహచరులు ఇంకా కొంతమంది పోరాడాలి అనుకుంటున్నారని భద్రతా బలగాలను అనుసరించి జనజీవన శ్రవంతులో కలవాలని అలాంటి వారు తమ నంబర్ సిక్స్ టూ సిక్స్ సెవెన్ వన్ త్రీ ఎయిట్ వన్ సిక్స్ త్రీకి సంప్రదించాలని అన్నారు